పేదవాళ్ళు అంటే సోయి లేకుండా వ్యవహారం చేస్తున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి నేనేదో ఓట్ల కోసం మాట్లాడతలే నేను ఒక మాట మాత్రం ఖచ్చితంగా మీకు చెప్తున్నా యాద పెట్టుకోండి ఈ హైడ్రాకు ఈ ప్రభుత్వానికి నీతి ఉంటే పెద్దవాడు పేదవాళ్ళు అనే తేడా లేకుండా పనిచేస్తామనే ఆలోచన గిన్నుంటే మరొకటే తిరిగ పనిచేయాలి అదే ముఖ్యమంత్రి గారి అన్ననేమో చెరువులో ఇల్లు కడితే ఆడికి హైడ్రా ఓదు బుల్డోజర్ పోదు మంత్రులు చెర్లల్లో తాలాబుల ఇల్లు కడితే ఆడికి పోదు మేము సాక్ష్యాలతో సహా ఇచ్చినాం పేపర్లో పెట్టినాం టీవీలో పెట్టినాం బయట పెట్టినాం ఇగో పట్నం మహేందర్ రెడ్డి ఇల్లు చూడు శ్రీనివాస్ రెడ్డి ఇల్లు నీళ్ళల్లో ఉంది వివేక్ డాక్టర్ వివేక్ మీ దగ్గర ఎదురుగుతున్నాడు మంత్రి ఇల్లు నీళ్ళలోనే ఉంది కేవిపి రామచంద్రరావు ఇల్లు ఎఫ్టీఎల్ ఉంది వాళ్ళ ఉలగొట్టి ఇక్కడికి రాను అంటే మాట లేదు ముఖ్యమంత్రి సొంత ఇల్లు కొడంగల్లా రేవంత్ రెడ్డి సొంత ఇల్లు కొడంగల్లా రెడ్డి కుంటలు ఉన్నది రెడ్డి కుంట అంటే కుంటాడిన చెరువే కదా చెర్ల ఇల్లు కట్టిండి నేను కొడంగల్ల ఇక్కడికి వచ్చేమో పెద్ద పెద్ద మాటలు చెప్తాడు వాళ్ళ అన్న దుర్గం చెరువులో కట్టిండి ఇక్కడ ఇల్లు తాలాబులు ఉంది అది కూడా ఆ ఇల్లుకి ముట్టరు పోదు కానీ ఈజీగా దొరికేటోళ్ళు ఎవరు గరీబోలు అడిగేటోడు లేడు మిమ్మల్ని కాపాడేటోడు లేడు అన్నట్టు మీకు ఆవాజ్ లేదన్నట్టు కొట్టేస్తాం దెంగే కోన్ దేగితే క్యాకరితే కేకరలేదు అన్నట్టుగా ఈరోజు వ్యవహారం ఉన్నది దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వాడు ఏమంటుండంటే మాకు ఓటేసి నీ ఏళ్ళతో నీ కంటేనే పొడిపించే కుట్ర చేస్తున్నాడు మీరిగిన ఓటేస్తే కాంగ్రెస్ పార్టీకి పొరపాటున వాళ్ళు బెదిరిస్తేనో భయపడితేనో ఇది బంద్ అవుతుంది అది బంద్ అవుతుంది అని బెదిరితే మీ ఏళ్ళతో మీ కన్నే ఓడ్చుకున్నట్టు అవుతుంది మీ ఇల్లు కూలగొట్టుమని హైడ్రాకు మీరే లైసెన్స్ ఇచ్చినట్టు అవుతుంది యాది పెట్టుకుని ఈ మాట ఒకవేళ మీకు గనక రేపటి రోజున మళ్ళా కేసీఆర్ రావాలి అంటే సురుకు పెట్టుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి జూబ్లీ హిల్స్ నుంచే మన జయ మొదలు కావాలి జుబ్లీల్స్కెల్చే మన జేత్ర యాత్ర మొదలు కావాలి లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ మామూలు పార్టీ కాదు